హలో అండి, చాలా డెలిషియస్గా ఉండే గార్లిక్ butter potato కర్రీ. అంటే ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేశాను లైవ్లో. ఫెంటాస్టిక్ అండి. ఎందుకంటే నేను చపాతీలోకి బాగుంటుందేమో, శాండ్విచ్లోకి బాగుంటుంది, బటర్ ఎప్పుడు రైస్లో ట్రై చేయలేదు బటర్ కర్రీ నేను. ఓకే, ఎలా ఉందంటే సేమ్ బటర్ మష్రూమ్ కర్రీ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంది. దీనికి నేను ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ ముందు వెయిట్ చేశానండి. ఐదు నుంచి పది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇప్పుడు ఆన్లైన్లో మనకి పొట్టు తీసినవి వస్తున్నాయి కదా, మీరు బిజీగా ఉంటే అలాంటిది ట్రై చేయండి. లేదు అంటే మీరు మామూలుగా అయినా పొట్టు తీసేసి ఉపయోగించుకోవచ్చు. అయితే బటర్లో నేను దంచి ఈ వెల్లుల్లిపాయలు వేసాను. వేసిన తర్వాత ఒక ఐదారు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్న ఆలుగడ్డలు పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. హై టెంపరేచర్లోనే కుక్ చేయాలి మొత్తం కర్రీ అంతా కూడా. చక్కగా హై టెంపరేచర్లో పెట్టేసి స్టవ్ నేను దాంట్లో పొటాటోస్ వేసాను. వేసిన వెంటనే ఇమీడియట్గా ఒక పావు చెంచా పసుపు, అర చెంచా ఉప్పు, ఒక చెంచా కారము, ఒక పావు చెంచా ధనియాల పొడి, పావు చెంచా జీలకర్ర వేసుకొని ఒక పావు చెంచా గరం మసాలా. అసలు గరం మసాలా సెలెక్షన్ దాంట్లోనే కూరంతా ఆధారపడి ఉంటుంది. ఏదంటే అది వాడకండి. మీకు చాలా నచ్చిన గరం మసాలా కొద్దిగంటే కొద్దిగా వేయండి. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి కరివేపాకాకులు, సన్నగా తరిగినటువంటి కొత్తిమీర వేసుకొని చక్కగా స్పైసీ పొటాటో butter garlic అనమాట. ఒక్కసారి ట్రై చేయండి వేడి వేడి అన్నంతో. ఓకేనా?